నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నుంచి మూడవసారి YCP గవర్నమెంట్ విజయవాడ వరద బాధితులకి నిత్యావసర సరుకులు పంపిస్తుంది. మొత్తం మీద ఒక 50,000 కుటుంబాలకు అనుకుంటా, 30,000 వచ్చేసి ఈరోజు, రేపు ఒక 20,000 మంది కుటుంబాలకి, ఒక కుటుంబానికి నిత్యావసరం ఏమైతే అవసరమో అవన్నీ పంచుతున్నట్టున్నారు. అదేవిధంగా లాస్ట్ టైం కూడా ఈ వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి దాదాపు కోటి రూపాయల విరాళం ప్రకటించినట్టున్నాడు. దాంతోపాటు ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి చాలామందికి పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ అవన్నీ అందించినట్టున్నారు. రెండోసారి కూడా అదేవిధంగా అందించినట్టున్నారు. ఈరోజు వచ్చేసి కుటుంబానికి అవసరమైన నిత్యావసరాలు కూడా అందిస్తున్నారు. సో ఇది ఒక విధంగా సంతోషకరమైనటువంటి విషయం. ఇది పార్టీ కార్యక్రమం కాకుండా మానవతా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే మనం అభినందించాలి. అది ycp గవర్నమెంట్ ఇంకోటి ఇంకోటి అయితే మనం కాదు, కానీ మానవతా దృక్పథంతో మనం దీన్ని స్వాగతించాలి. All the best Jaganmohan Reddy గారు. Thank you.